ఉండాలి. ఐదవది, టెక్కెములు పట్టుకుని తమ తమ గోత్రములతో గోత్రాలకు సంబంధించిన వారు ఎంతమంది, మరలా దక్షిణ వైపు ఉన్న 3 గోత్రాలు లెక్కలు. నేను ఇవన్నీ లెక్కలు మీరు ఇంటికాడ కూర్చుని రాసుకోండి చక్కగా, ఆ లెక్కలు సరిపోతాయి. అది నేను చెప్పేది ఏంటంటే, టెక్కెములు అంటే జెండాలు పట్టుకోండి. మొత్తం ఎన్ని దిక్కులు ఉన్నాయి ఇప్పుడు? 4 దిక్కులు. తెలుసు అంటారు 4 దిక్కులు? ఏ దిక్కేటో కూడా తెలియదు అంటారా? అందుకే పూర్వం చిన్నపిల్లలకి సూర్యుడు ఎటుపక్క ఉదయిస్తాడో అది తూర్పురా, ఆ తూర్పుకి ఎదురుండగా ఉన్నదేమో పడమర, ఈ చేతి వైపు ఉన్నదేమో దక్షిణం, ఈ చేతి వైపు ఉన్నదేమో ఉత్తరం అని నేర్పించేవారు చిన్నప్పుడు. కనుక మనకి 4 దిక్కులు తెలవాలి. ఎందుకంటే 4 దిక్కులు, దేవుడి సింహాసనం 4 పక్కన 4 జీవులు అవండి. బైబిల్ గ్రంథంలో మన కోసం యేసు ప్రభు గారి గురించి తెలియజేసే 4 సువార్తలు, 4 దిక్కులు ఉన్నాయి, 4 జీవులు ఉన్నాయి, చెప్పండి 4 సువార్తలు ఉన్నాయి. ఇవన్నీ పోల్చుకుంటే చాలా గొప్ప పాఠం నేర్చుకోవచ్చు, కానీ సమయం అయిపోయింది. ఫస్ట్ మనకి 4 జీవుల్లో మొదటి జీవి సింహముఖము కలిగిన జీవి. ఇది మత్తయి సువార్తకి సాదృశ్యంగా ఉంది. ఇది తూర్పు దిక్కుకి సాదృశ్యంగా ఉంది. 2 ఎద్దు అండి, ఇది మార్కు సువార్తకే సాదృశ్యంగా ఉంది. ఇది పడమటి దిక్కుకు సాదృశ్యంగా ఉంది. 3 మనిషి ముఖము కలిగిన జీవి. ఈ జీవి లూకా సువార్తకు సాదృశ్యంగా ఉంది. ఇది దక్షిణ దిక్కుకు సాదృశ్యంగా ఉంది. 4 పక్షిరాజు, ఇది యోహాను సువార్తకే, ఇది ఉత్తర దిక్కుకు సాదృశ్యంగా ఉంది. ఇప్పుడు ఈ 4 జెండాలు అక్కడ తీసుకెళ్ళి పెడితే తూర్పు దిక్కున సింహముఖము కలిగిన పచ్చ జెండా ఉంటుందంట. వాళ్ళకి చరిత్రకారులు చెప్తున్నారు. యోధ ధ్వజం ఎలా ఉంటుందంటే, అది జెండా ఎలా ఉంటుందంటే, ఒక్కో దేశానికి ఒక్కో జెండా ఉంటుంది కదండి. ప్రపంచంలో ఎన్ని దేశాలు ఉన్నా అన్ని దేశాలకి అన్ని రకాల జెండాలు ఉన్నాయి. యోధ ధ్వజం ఏదంటే పచ్చ జెండా, సింహ బొమ్మ ఉంటుంది దాని మీద, పచ్చ జెండా సింహముఖం ఉంటుంది. 2 దక్షిణాన మనిషి ముఖము కలిగిన ఎర్ర జెండా ఉంటుంది. ఎర్ర జెండా మీద ఏ బొమ్మ ఉంటుంది? మనిషి ముఖం ఉంటుంది. పడమటి పక్కన పసుపు జెండాకి దూడ ముఖం ఉంటుంది. పసుపు జెండాకి దూడ ముఖం ఉంటుంది. ఉత్తర దిక్కున ఎరుపు తెలుపు జెండా, ఎరుపు తెలుపు జెండా, పక్షి రాజు బొమ్మ ఉంటుంది. అంటే ఈ 4 జెండాలు కూడా కేంద్రమైన క్రీస్తునే చూపిస్తున్నాయి. 4 దిక్కులు క్రీస్తునే చూపిస్తున్నాయి. 4 సువార్తలు క్రీస్తునే చూపిస్తున్నాయి. క్రీస్తు ప్రభు పచ్చ జెండా సింహముఖం గల జీవంటే మహిమ, దేవుని యొక్క మహిమ రూపం. ఎరుపు జెండా మనిషి రూపం అంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శిలువ రక్తం. పసుపు జెండా అంటే పసుపు బంగారం.
బంగారం దేనికి సూచన అంటే దైవత్వానికి సూచన. తర్వాత పక్షిరాజు ఎరుపు తెలుపు జెండా పరిశుద్ధ సంఘం అండి, సంపూర్ణ విజయం పొందిన పరిశుద్ధ సంఘం. అందుచేత జెండా పట్టుకుని మరి సాగాలట. మనం కూడా జెండాలు పట్టుకుని ఏం చేయాలి? మనం మీటింగుల్లో మహాసభలో జెండాలు కడతారు. జెండాలు రెపరెపలాడుతూ ఉంటే చాలా అందంగా ఉంటాయి. బైబిల్లో కూడా కీర్తన 20వ అధ్యాయం 5వ వచనంలో రక్షణ ధ్వజమని ఉంటుంది. కీర్తన 20:5లో రక్షణ ధ్వజమని ఉంటుంది. కీర్తన 64లో సత్య ధ్వజమని ఉంటుంది. సత్య ధ్వజం. పరమగీతము 2:4లో ప్రేమ ధ్వజం. ఏ ధ్వజం? ప్రేమ ధ్వజం. నిర్గమకాండం 17వ అధ్యాయములో యెహోవా నిస్సి అంటే విజయ ధ్వజం. థెస్సలొనీకయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 14 వచనంలో సువార్త ధ్వజం. అంటే రక్షణ పొందిన మనం సత్యంగా బ్రతుకుతూ ఏమంటే దేవుని ప్రేమను కలిగి విజయము పొందితే సువార్త ప్రకటించగలం. రక్షణ పొందిన మనం సత్యంగా నడుస్తూ అందరికీ ప్రేమ తెలియజేస్తే అన్ని విషయాల్లో మనం ఏం పొందుతాం? విజయం పొంది ఆయన సువార్తను ప్రకటించగలుగుతాం. కనుక 5వ భాగములో టెక్కిములు పట్టుకుని గోత్రాలు సాగాలి. ఇక 6వది సాగవలసిన విధానం. అంటే సాగవలసిన అంటే ఎవరి తర్వాత ఎవరు వెళ్ళాలి? ఫస్ట్ యూదా గోత్రం, తర్వాత ఇశ్శాఖారు, తర్వాత జెబూలు. అలాగే వెళ్ళవలసిందే. ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా క్రమం క్రమంగానే ఎలా అందరూ క్రమంగా ఉంటేనండి చాలా బాగుంటుంది. కుటుంబంలో కూడా క్రమం ఉంటే, ఓ ప్రార్థన క్రమం ఉంటే, అన్నిటికీ క్రమం ఉందనుకోండి, ఆ క్రమమే మనకి విజయాన్ని ఇస్తుంది. సాగడంలో క్రమం ఉండాలి. ఇక లాస్ట్ మాట, 7వ మాట, ముగింపు మాట, దేవుడు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలు చేయుట. ఇంకా అస్సలు మారు మాట మాట్లాడకుండగా, ఎదురు ఇలా కాదా మోషే అలాగని చెప్పకుండగా దేవుడు ఎలా చెప్పాడో అలా చేశాడు. మన బైబిల్ మిషన్ సిద్ధాంతం కూడా ఏంటి చెప్పండి అమ్మా? మన బైబిల్ మిషన్ సిద్ధాంతం ఏంటి? ఆయన మీతో చెప్పున్నది చేయుడి. ఆయన మీతో చెప్పున్నది అంటే ఆయన ఏం చెప్తే అది చేసామనుకోండి, అన్నిట్లో మనం ఏం పొందుతాం? విజయాన్ని పొందుతాం. ఈ వాక్యమును గ్రహించి వాక్యానుసారంగా జీవించే కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. ఆ ప్రభు సన్నిధి మోకరించి ఆయన ముందర మ్రోకెదము, ఆయన మాటలు గైకొనిన నయ్యవి మనకెంతో మేలగును. రండి ఉత్సాహించి పాడుదము రక్షణ దుర్గము మన ప్రభువే మహాదేవుండు, ఘనమా రాజు, భూమి అగాధపు లోయలలో భూధర శిఖరము లాయనవే, రండియు సాయించి పాడుదము, రక్షణ దుర్గము మన. కొద్ది నిమిషాలు దేవుని వైపు మనస్సు తిప్పి మన మధ్యలో ఉన్న దేవుడు, ఇశ్రాయేలీల 12 గోత్రాలకి మధ్యలో ఉన్న దేవుడు, ఇద్దరు ముగ్గురు ఎక్కడ కూడి ఉందురో వారి మధ్యన ఉందునని సెలవిచ్చిన దేవుడు, మన మధ్యలో ఉన్న మన దేవునికి అందరము రెండు చేతులు జోడించి హృదయపూర్వకంగా నమస్కారము చేద్దాము. దేవానికి స్తోత్రములు. నన్ను నీ బిడ్డగా అంగీకరించినందుకు స్తోత్రములు. జీవము కలిగిన దేవుని మందిరములో ఓ స్తంభముగా నన్ను నిలవబెట్టుకున్నందుకు స్తోత్రములు. నిన్ను సేవించే బిడ్డగా, నిన్ను వెంబడించే బిడ్డగా, నిన్ను ఆరాధించే బిడ్డగా, పరిశుద్ధ అలంకారము ధరించుకుని నిన్ను స్తుతించే బిడ్డగా నన్ను ఏర్పాటు చేసుకున్న తండ్రి నీకు స్తోత్రములు. మీరు నాకు ఇచ్చిన రక్షణ బట్టి నీకు స్తోత్రములు. పాప క్షమాపణ బట్టి నీకు స్తోత్రములు. నీ అమూల్యమైన రక్తముతో నన్ను పవిత్రపరిచినందుకు నీకు స్తోత్రములు. ఏ మంచి లేని నన్ను ప్రేమించి నీ బిడ్డగా అంగీకరించావు తండ్రి నీకు స్తోత్రములని హృదయపూర్వకంగా ప్రభువును స్తుతించుకుందాము. అందరూ దేవుని స్తుతించండి, దేవాది దేవుణ్ణి స్తుతించండి, వాక్యమైన దేవుణ్ణి స్తుతించండి, మార్గమైన దేవుణ్ణి స్తుతించండి, మనలను ఆవరించుకున్న దేవుణ్ణి స్తుతించండి. త్రియేక తండ్రిని హృదయపూర్వకంగా స్తుతించిన మనము క్రమము లేని వారిగా ఉన్నాము ప్రభువా. వాక్యము చదువుతున్నాము, వాక్యమును బోధించుచు ఉన్నాము, వాక్యమును గ్రహించుచున్నాము. వ్యక్తిగత జీవితములోకి వచ్చేటప్పటికి అక్రమము చేసేవారిగా మేమున్నాము ప్రభువా, క్షమించు తండ్రి.
దేవా, నువ్వు క్రమము నేర్పించావు నీ బిడ్డలకి, చక్కని క్రమమని రాయించావు ప్రభువా. ప్రార్థనకు క్రమం ఉంది, అన్నిటికీ క్రమం అనేది నీ వాక్యములోనే ఉన్నది కనుక ప్రభువా, వాక్యములో ఉన్నట్లుగా క్రమముగా జీవించటానికి, క్రమముగా జీవించి నిన్ను మహిమపరచడానికి నీ కృప చూపించు దేవానికి స్తోత్రములు. ప్రతి ఒక్కరూ ప్రార్థన చేసుకుందాము. దేవుని క్రమాన్ని అంగీకరిద్దాము, దేవుని బోధను అంగీకరిద్దాము. ఆయన నడవమన్న దారిలోనే, ఆయన నడిపించిన దారిలోనే, ఆయన మాదిరి చూపించిన మార్గములోనే, మార్గమయున్న మాదిరయ్యున్న క్రీస్తునే మనము మాదిరిగా పెట్టుకుని క్రమముగా జీవించడానికి తీర్మానము చేసుకుందాము. ఈ 40 దినాలు సన్నిధిలో ఒక క్రమమైన రీతిగా భక్తి నేర్చుకుందాము. ఇప్పుడు వరకు ఎలాగ జీవించామో పక్కన పెట్టి ఒక క్రమమైన రీతిగా జీవించినప్పుడు ఆ క్రమము రమ్యముగా ఉంది అని నేర్చుకున్నాము. మందిరము రమ్యమైనది అన్నాడు కోరహు కుమారులు. యాకోబు గుడారములు రమ్యములు అన్నాడు ప్రవక్త. దేవుని సన్నిధి సంఘమే గనుక, దేవుని మందిరము సంఘమే గనుక, ఈ మందిరము దేవునికి రమ్యముగా కనిపించాలంటే సాధువైనట్టి మృదువైనట్టి మాటలు మనం మాట్లాడాలి. అలాగున దేవునికి రమ్యముగా, దేవునికి ఇష్టముగా మనం ఉంటే ఆయన నివాసము మనలోనే ఉంటుంది. మనతో ఉండడం కాదు, మనలోనే, మన హృదయమే ఆయన మందిరము, మన దేహమే దేవుని ఆలయము. అంత సమీపముగా ఉన్నాడు దేవుడు. ఈ 12 గోత్రాలకి మధ్యలో ఉన్న దేవుడు, ఇద్దరు ముగ్గురు కూడిన చోట మధ్యలో ఉంటానని చెప్పిన దేవుడు, ఈ రమ్యము ఈ క్రమము ఎక్కడ ఉందో మధ్యలోనే ఉంటానన్నారు కనుక అయ్యా నాలో ఉండి ఈ రమ్యమైన స్థితిని, ఈ క్రమమైన స్థితిని నేర్పిస్తున్న తండ్రి నీకు స్తోత్రములు. సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరమన్నావు ప్రభువా.
ఒక గోత్రం పక్కన ఒక గోత్రం, ఒక గోత్రం పక్కన ఒక గోత్రం, వారు అంటే ఉన్నారు, కలిసే ఉన్నారు, ఆనుకునే ఉన్నారు. అలా మేము కూడా మా తోటి విశ్వాసులతో, అయా మా తోటి వారితో ప్రభువా క్షమించే మనస్సు కలిగి, ఐక్యత కలిగి, అయ్యా సమాధానముతో ఉన్నప్పుడే నీ నివాసములు రమ్యములు అంటున్నావు తండ్రి. నీకు స్తోత్రాలు. క్షమించే మనస్సు నాకు దయచేయండి ప్రభువా. కుటుంబ వ్యవస్థలో కూడా అయ్యా అయ్యా ఒకరినొకరు క్షమించుకునే మనస్సు, ఐక్యత కలిగి జీవిస్తే అది మేలన్నావు ప్రభువా. అందులో సంతోషం ఉందన్నావు ప్రభువా, సమాధానం ఉందన్నావు ప్రభువా. ఐక్యత లేదు అంటే సంతోషము లేదు, సమాధానము లేదు. అందుకే ప్రభువా క్షమించి ఐక్యత కలిగి సమాధానముతో ఆ గోత్రాలు వారు ఒకరినొకరు కలిసి జీవించినట్లుగా మేమందరము కలిసి జీవించే బ్రతుకు దయచేయండి తండ్రి. వారు ధ్వజములు ఎత్తుకున్నారు, జెండాలు ఎత్తారు. అయ్యా అయ్యా అందరూ నేను నీకే చేయమని పాడుతున్నారు ప్రభువా. మేము కూడా రక్షణ ధ్వజము పట్టుకుని, సత్యధ్వజము పట్టుకుని, ప్రేమ ధ్వజము పట్టుకుని, విజయ ధ్వజము పట్టుకుని, సువార్త ధ్వజము పట్టుకుని సాగిపోవాలి తండ్రి. రక్షణ పొందిన మేము సత్యముగా నడవాలంటున్నావు, ఒకరినొకరు ప్రేమించాలంటున్నావు, ప్రేమించిన వారు అన్నిటిలో విజయము పొందుతారంటున్నావు, విజయము పొందిన వారే సువార్త ప్రకటించగలరన్నావు. ఈ ధ్వజాలతో మేము సాగిపోవడానికి మీరు చెప్పింది చెప్పినట్లు చేసిన ఇశ్రాయేలుల వలె, అహరోను మోషేల వలె, మా తండ్రి దైవజనుడు దేవదాసయ్య గారి వలె మేమందరం సాగిపోయే కృపెమ్మని యేసు నామమున ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా నాకు కనబడు నాతో మాట్లాడు, దేవా అందరికీ కనబడు అందరితోనూ మాట్లాడు, దేవా నాకు కనబడు నాతో మాట్లాడు, దేవా అందరికీ కనబడు అందరితోనూ మాట్లాడు, దేవా నాకు కనబడి నాతో మాట్లాడు, దేవా అందరికీ కనబడు అందరితోనూ మాట్లాడము. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడుగాక, నీ రాజ్యం వచ్చుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచే. ఎడల అపరాధము చేసిన వారిని మేము క్షమించిన ప్రకారం అపరాధములు క్షమించు. మమ్మల్ని శోధనలోనికి తేక తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్. ప్రభుయేసు రక్తమే జయం, అపవాదికి లయం. ప్రభుయేసు రక్తమే జయం, అపవాదికి లయం. ప్రభుయేసు రక్తం సంపూర్ణ విజయం, అపవాదికి ఇంతకల నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రైన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, ఆదరణకర్తైన పరిశుద్ధాత్మ తండ్రి నిత్య సహాయము సహవాసము మేఘమెక్కు పర్యంతము మనకు, మన బిడ్డలకు, మన కుటుంబాలకి తోడై నడిపించును గాక. ఆమేన్. గేటు వద్ద దేవదూతల ఘాటు ఉన్నది, గేటు వద్ద దేవదూతల ఘాటు ఉన్నది, అది దాటి దెయ్యాల గుంపు రాకున్నది, రాలేకున్నది. కావలి గల విశ్వాసి కలత పడకుమి, కావలి గల విశ్వాసి, కావలి గల విశ్వాసి కలత పడకుమి, కావలి గల విశ్వాసి కలత పడకుమి, మదిని కలత పడకుమి. త్రియేక దేవునికి స్తోత్రాలు. పరిశుద్ధులందరికీ మరణాత.